హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజున సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అప్రెంటిస్ ఖాళీలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా చాలా భారీ మొత్తంలో అప్రెంటిస్ ఖాళీలు భర్తీ చేస్తున్నారు. మొత్తం ఖాళీలు వచ్చేసరికి 4500 ఖాళీలు ఉన్నాయి. అభ్యర్థులు గమనించగలరు. సో ఇక్కడ చూస్తే కనుక మీకు ఇక 4500 ఖాళీలు ఉన్నాయన్నమాట. దీనిలో మనకి దరఖాస్తులు ప్రారంభం వచ్చేసరికి జూన్ 7, 2025 నుండి దరఖాస్తులు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ వచ్చేసరికి జూన్ 23, 2025 తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మీకు ఒక విజ్ఞప్తి చెప్తున్నాను, మన జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన అన్ని వివరాలు మన జ్ఞానలోక వెబ్సైట్ నందు అందుబాటులో ఉంటాయి. అలాగే ఇక్కడ వాట్సాప్ గ్రూపు, అలాగే టెలిగ్రామ్ గ్రూపుల్లో కూడా చేరండి. చేరటం ద్వారా మీకు విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందుకుంటారు. ఇక మనకి ఈ నోటిఫికేషన్ గురించి చూస్తే కనుక మనకి కేవలం డిగ్రీ అర్హతతో ఎవరైనా సరే భర్తీ మన దరఖాస్తు చేసుకోవచ్చు. వయసు విషయానికి వచ్చేసరికి మనం చూస్తే కనుక మినిమం వయసు 20 సంవత్సరాలు, మ్యాక్సిమం వయసు 28 సంవత్సరాలు. అలాగే ఎస్సీ అభ్యర్థులకైతే 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఓబీసీ వారికి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ వారికి అన్రిజర్వ్డ్ లేదా ఈడబ్ల్యూఎస్ వారికి 10 సంవత్సరాలు, ఓబీసీ వారికి 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వారికి పీడబ్ల్యూబీడీలో 17 సంవత్సరాలు, లేదా విడో కానీ డైవర్స్డ్ కానీ లీగల్లీ సపరేట్ ఉమెన్కైతే జనరల్ అభ్యర్థులకైతే 30 సంవత్సరాలు, అలాగే ఓబీసీ వారికి 38 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వారికి 40 సంవత్సరాలు వయసు సడలింపు ఉంది. పూర్తి వివరాలు ఒకసారి మన నోటిఫికేషన్ని పరిశీలించండి. ఇక అర్హత విషయానికి వచ్చేసరికి డిగ్రీ పూర్తి చేసిన వారు ఎవరైనా సరే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే మరి ఎలా దరఖాస్తు చేసుకోవాలని సందేహం రావచ్చు మీకు. దరఖాస్తు చేసుకోవడం కేవలం ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. మీకు ఈ పేజీలో కనుక కింద కనుక స్క్రోల్ చేసినట్లయితే మీరు చూస్తే కనుక చూడండి, ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ నేను ఇక్కడ చూడండి డౌన్లోడ్ కంప్లీట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చాను. మీరు ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ ఆ పేజీకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. లేదు నోటిఫికేషన్ చూడాలనుకుంటే ఇక్కడ మీరు డౌన్లోడ్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు పీడిఎఫ్ ఫైలు ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మీరు మీకు ఆ ఫైల్ ఓపెన్ అయిన వెంటనే చక్కగా మీరు ఇది నోటిఫికేషన్ పూర్తి వివరాలు.